పాపంలో పడకుండా నీ యందు భయభక్తి విశ్వాసం కలిగి నీ కొరకు నిలబడి మీ జీవితాలు ప్రతి బిడ్డకు చేయబడుతున్నాను తండ్రి.
అయ్యా, మీ దైవసేవ
ఏ బిడ్డ ఆశతో, ఏ కోరిక, సమస్య వచ్చిన సమస్యలన్నీ మీరు తీర్చి సహాయం దయచేయండి.
ప్రభు యొక్క మాకు
గర్భఫలం లేక వచ్చిన బిడ్డలు గర్భఫలం దయచేయండి. వివాహాల కొరకు వచ్చిన బిడ్డ వివాహాలు జరిగించండి. ఆర్థిక సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, బలహీన శాతం వచ్చిన ప్రతి బిడ్డ జీవితంలో ఎల్లలేని కార్యాలు జరిగించి మీరే సహాయం దయచేయండి. దగ్గర బిడ్డలు మరి తిరిగి ప్రయాణం వెళ్తే తోడుగుండండి తండ్రి.
అయ్యా,
నీ దాసులు పోయి మళ్ళీ ప్రయాణం వెళ్ళిన తన ప్రయాణంలో తోడుగుండండి తండ్రి. నైనా ఇగో తండ్రి, నీకు వందనాలు. ఈ స్థలంలో ప్రభావ నేను పట్టజాలం జనులు నడిపిస్తాను మా చేసిన దేవుడు తండ్రి.
నీ అంశకాలం
అయ్యా తక్కువగా ఉంచి కొద్ది మందిగా ఉండొచ్చు ప్రభావ, వేల కొలది వేల కొలది జనులు. ఎందుకంటే తన లోకంలో ప్రపంచంలో ఎక్కడ నాయన ఈ మాట లేదు ప్రభావ. నీ మాట నీ మాట వినగలుగుతున్నావు తండ్రి.
అయ్యా, ప్రయాణాలు
నీ మాట కొరకు ప్రభావ అనేక జనులు ఆకర్షించుకుని నడిపించుకుని ప్రభావ అద్భుతాలు, ఆశ్చర్యాలు, బలమైన కార్యాలు చేత నీ అగ్నితో నాయన నీ కుమారుని వాడుకుని ప్రపంచ దేశం నడిపించబడుతున్నాను తండ్రి.
క్షేమంగా వారి గృహాన్ని నడిపించమని, అయ్యా, ఈ యొక్క స్థలం చుట్టూ కూడా నీ అగ్ని ప్రాకారం ఉంచుకొని కాపుదల దయచేయండి.
నాయన వాలంటరీ వ్యవస్థను కూడా జ్ఞాపకం చేసుకోండి బాబు.
అయ్యా, మీ
నీకు వందనాలు తండ్రి. నేను పనిచేస్తాను, ప్రతి ఒక్కరూ నేను మాట ఇచ్చారు దేవుడికి తండ్రి. నాయన ప్రతి ఒక్కరు ప్రభు తండ్రి నీ పని చేయడానికి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నీ పని చేయాలని అవును ప్రభు, అందరికీ పనులు ఉన్నాయి ప్రభు తండ్రి.
అయ్యా,
నాయన నీ పని చేయాలి ప్రభు.
మీ స్థలాన్ని నడిపించమని,
నీ పని చేస్తేనే ప్రభు మాకు ఆరోగ్యం, ఆనందం, సంతోషం తండ్రి. అయ్యా నీకు ఒక దినం, ఒక రోజు, ఒక క్షణం గడవాలంటే అది కేవలం నీ కృపే తండ్రి.
మీ ప్రభు ప్రభా
నీ కృపలేని క్షణమైన జీవించట్లేదు తండ్రి.
పరిశుద్ధ స్థలాన్ని ఎంతమంది బిడ్డలు
ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని నీ పాదాలు పట్టుకుని విస్తరించి గణపరిచిన భాగ్యాన్ని అయ్యా ఉండే భాగ్యం దయచేయమంటున్నాను.
ప్రార్థించున్నాను. అయ్యా, పరిశుద్ధ
కూడి సేరు బిడ్డలందరికీ ప్రతి బిడ్డ అవసరత, ప్రతి బిడ్డ అవసరత నావల తీర్చి మీరే సహాయం దయచేయండి.
కుటుంబాల్లో ఆశీర్వాదం మీ గొప్ప కన్మూల
అయ్యా మళ్ళా తైలాభిషేకం అనేక జనులను ఆకర్షణ నడిపించి సహాయం దయచేయండి.
ఆమేన్.
వేల కొలది జనులు నడిపించండి, ఆకర్షించుకోండి ప్రభా. నీ కృప, నీ ప్రేమ, నీ కాపుదల ప్రతి బిడ్డకి అందించి సహాయం దయచేయండి. తిరిగి వెళ్తున్న ప్రయాణంలో తోడేసి సహాయం దయచేయండి.
అవును నాన్న, అవును తండ్రి.
నీ దోతల కాపుదల సహాయం దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడి పొందుకుంటున్నాం పరమ తండ్రి.